హలో, నేను మీ cs rao. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏదైనా ముందు చూపుతూ ఉంటూ ఉంటారు ఆయన. అంతేకాదు, సంచలనాలు సృష్టించాలనుకుంటూ ఉంటారు. బేసికల్గా బిజినెస్ మ్యాన్, రియల్ ఎస్టేట్ వ్యాపారి. ఆయన థాట్స్ కూడా అంత బిజినెస్ పరంగా ఉంటాయి. అయితే ఆయన గురించి చెప్పేటువంటి వాళ్ళు ఏంటంటే, యుద్ధాలకి వెళ్ళడు, అతను ఆలోచన సరళంతా కూడా వ్యాపార సరళిలోనే ఉంటుంది. సో యుద్ధాలకి వ్యతిరేకి అని అంటుంటారు. కానీ అమెరికా పరిస్థితి చూస్తూ ఉంటే అన్ని దేశాలకి, మిత్ర దేశాలకి, శత్రు దేశాలకి అన్నిటికీ వ్యతిరేకమైంది. ఇప్పుడు శత్రు దేశాలు ఎలాగో శత్రువులుగానే ఉంటాయి, బట్ మిత్ర దేశాలు కూడా కొలంబియా కానీ, కెనడా కానీ, mexico కానీ, ఇలా చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు, గ్రీన్లాండ్, పనామా, ఇవన్నీ కూడా అన్ని ప్రాంతాలని వ్యతిరేకత చేసుకుంటూ ఉన్నాడు ఆయన, చుట్టుపక్కల అన్నిటిని కూడా. మరి ఆయనేమో యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ ఉంటాడు. అందుకే ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆల్మోస్ట్ సీజ్ ఫైర్ అంటే కాల్పుల విరమణ తాత్కాలికంగా చేయగలిగారు. అలాగే హమాస్ ఇజ్రాయెల్ యుద్ధాన్ని కూడా ఆపేశారు. మరి యుద్ధం వస్తే సురక్షితంగా ఉండడానికి దాదాపుగా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, కొన్ని కోట్ల డాలర్లు ఖర్చు పెట్టి బంకర్లను ఎందుకు కట్టించుకుంటున్నాడు, బంకర్లను ఎందుకు ఏర్పాటు చేసుకుంటున్నాడు ట్రంప్ అనేది ఒక పెద్ద చర్చ ఇప్పుడు అంతర్జాతీయంగా. గతంలో మనం బిన్ లాడెన్ చూసాం, సద్దాం హుస్సేన్ చూసాం, ఇలాంటి వాళ్ళందరూ కూడా బంకర్లలో ఉండేవాళ్ళు. అందుకే బంకర్ల నుంచి పట్టుకొచ్చి బిన్ లాడెన్ చంపేశారు. అలాగే సద్దాం హుస్సేన్ కూడా బంకర్లో ఉండేవాళ్ళు. సో అలాంటి వాళ్ళు బంకర్లో ఉన్నారని అంటే వాళ్ళు ప్రజా వ్యతిరేకులుగా ముద్రపడినటువంటి వాళ్ళు. అలాగే ఉగ్రవాద సంస్థలకి ప్రత్యక్షంగానో పరోక్షంగానో మద్దతు పలికే వాళ్ళు, వాళ్ళకి యుద్ధ భయం ఉంటుంది లేదా శత్రువుల ద్వారా భయం ఉంటుంది, కాబట్టి వాళ్ళు అండర్ గ్రౌండ్లో ఉంటారు. అది ఓకే. మరి ఎందుకు ట్రంప్ అండర్ గ్రౌండ్లోకి మంచి ఏర్పాట్లు చేసుకున్నారు, బంకర్లను ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు? బంకర్లు అనగానే మనకు గుర్తొచ్చేది యుద్ధం. యుద్ధం సమయంలో బంకర్లు వాడతారు సైనికులు. మరి ఇలాంటి బంకర్లని సురక్షితంగా దుర్భేద్యమైనటువంటి ప్రాంతంగా తయారు చేసి కొన్ని కోట్ల డాలర్లతోటి ఎందుకు అమెరికా పెడుతుంది, ఎందుకు సిద్ధం చేస్తుంది? ఇదంతా ప్రపంచవ్యాప్తంగా అమ్ముకోవడానికా, లేదంటే యుద్ధం వస్తే అమెరికా అధ్యక్షుడు సురక్షితంగా ఉండడానికి తయారు చేసినటువంటి బంకర్లేనా? దీని మీద రిపోర్ట్ ఆల్రెడీ బయటకు వచ్చింది, దాన్ని నేను చదివి వినిపిస్తాను ఆ రిపోర్ట్ని కూడా. సో ఎందుకు ట్రంప్ ఆ విధంగా ఆయన జాగ్రత్త పడుతున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ చూడండి, యుద్ధం వచ్చినా బంకర్లోనే సేఫ్. యుద్ధాలు, ప్రకృతి విపత్తుల వేళ ప్రాణరక్షణ కోసం బంకర్లు. ఒక్కో దాని ఖరీదు $2 కోట్ల అంట. $2 కోట్ల.
సో అంత భారీగా ఖర్చు పెట్టి బంకర్లను తయారు చేస్తూ ఉన్నారు అమెరికా ప్రభుత్వం. దుర్భేద్యమైనటువంటి భద్రత, అత్యాధునిక సదుపాయాలు. America company safe project, safe అనేటువంటి ప్రాజెక్ట్ని చేపట్టింది. దేశాల మధ్య యుద్ధాలు జరిగినప్పుడు, ప్రకృతి ప్రకోపించి భారీ విపత్తులు సంభవించినప్పుడు ఎవరి ప్రాణాలకు గ్యారంటీ ఉండదు. సరిగ్గా ఇదే పాయింట్ను పట్టుకుని ఓ అమెరికా కంపెనీ కొత్త వ్యాపారాన్ని మొదలుపెట్టింది. అణుయుద్ధాలు జరిగిన, భయంకరమైనటువంటి విపత్తులు సంభవించిన, ప్రాణాలకు ప్రమాదం లేని అత్యంత దుర్భేద్యమైనటువంటి బంకర్లను నిర్మిస్తామని, వాటిలో సురక్షితంగా ఉండవచ్చునని ప్రకటించింది. అయితే ఇవి సాధారణ ప్రజల కోసం కాదు, సంపన్నులు, సెలబ్రిటీల కోసం. ఒక్కో బంకర్ ఖరీదు $2 కోట్ల, అంటే మన రూపీస్లో 172 కోట్లు అంట ఒక్కొక్క బంకరు. 172 కోట్ల రూపాయలు ఒక్కో బంకరు పెట్టి తయారు చేస్తున్నారు. ఈ బంకర్లలో అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్కు ఉన్నంతటి రక్షణ ఉంటుందని సదరు company strategically armed fortified environments safe అన్నమాట చెప్తుంది. అమెరికాలోని 50 నగరాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా 1000 ప్రాంతాల్లో ఈ అత్యాధునిక లగ్జరీ బంకర్లను నిర్మించబోతున్నామని ప్రకటించింది. ఈ ప్రాజెక్టుకు ఏరి అని పేరు పెట్టింది. మొట్టమొదట అమెరికాలోని వర్జీనియాలో 625 మందికి సరిపోయే బంకర్లను వచ్చే ఏడాది నిర్మిస్తామని సేఫ్ అధిపతి పాల్ కోర్చి తెలిపారు. వీటిలో ఉండే వారికి దేశాధినేతలకు ఉండే భద్రత కన్నా ఎక్కువ భద్రత ఉంటుంది. అత్యంత సురక్షితమైనటువంటి ప్రదేశంలో ఉన్నామన్న భావన వారికి కలుగుతుంది. విపత్కర సమయంలో వారు తమ ఇళ్లను వదిలిపెట్టి ఇక్కడ ఎటువంటి ఆందోళన లేకుండా గడపవచ్చు అని చెప్పి వివరించారు. భూగర్భంలో సురక్షితంగా సేఫ్ నిర్మించబోయేటువంటి బంకర్లు భూమికి 200 అడుగులు దిగువన ఉంటాయంట. పేలుడు పదార్థాలు, బాంబులు కూడా ఏమీ చేయలేనటువంటి దృఢత్వంతో వీటి గోడలు నిర్మిస్తారు. బంకర్లలో సురక్షితమైనటువంటి హై స్పీడ్ లిఫ్ట్లను ఉపయోగిస్తారు. ఇక సదుపాయాల విషయానికి వస్తే కృత్రిమ మేధతో కూడినటువంటి ఆరోగ్య సదుపాయాలు, స్విమ్మింగ్ పూల్స్, డైనింగ్ సౌకర్యాలు, బయోమెట్రిక్ వ్యవస్థలు, ఇంటరాక్టివ్ టెక్నాలజీతో కూడినటువంటి గోడలు, పైకప్పు, లైటింగ్ వంటివి ఉంటాయి. ఖరీదును బట్టి సదుపాయాలు కూడా మారుతాయి. 2000 అడుగుల విస్తీర్ణం నుంచి 20,000 అడుగుల విస్తీర్ణం వరకు రకరకాల సైజుల్లో బంకర్లు ఉంటాయి. ఏరీ ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలను ఫోర్డ్స్ వెబ్సైట్ డూమ్స్ డే బంకర్ల పేరుతో వెల్లడించింది. ఇది బేసికల్గా ఏంటంటే కొన్ని వేల కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళకి అనమాట, కుబేర్లకి. అది మామూలు మళ్ళాంటి వాళ్ళకి కాదు, అది కేవలం కుబేర్లకి. భారతదేశంలో ఉండేటువంటి కుబేర్లు, ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి కుబేర్లు ఉన్నారు.
కొన్ని లక్షల్లో ఉంటారు కుబేరులు, వాళ్ళకు మాత్రమే, కోట్లలో ఉండేటువంటి ప్రజలకు కాదు ఈ బంకర్లు. మరి ఈ బంకర్లు ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, యుద్ధాలు సంభవించినప్పుడు ఉపయోగించుకోవచ్చు అని చెప్తున్నారు. ఓకే, మరి వాటిని ఉపయోగించేటువంటి వాళ్ళు, ఉపయోగించుకునే కెపాసిటీ ఉండేటువంటి వాళ్ళు ఎవరు అంటే కుబేర్లు. 172 కోట్ల రూపాయలు ఖర్చుతోటి ఈ బంకర్లను నిర్మిస్తున్నారని చెప్తున్నారు. ఓకే, మరి 172 కోట్లు పెట్టి కొనగలిగేటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు ఒక్కో దేశానికి? అంటే రాబోయేటువంటి రోజుల్లో ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా లేదా యుద్ధాలు వచ్చినా కుబేర్లు మాత్రమే బతుకుతారు ప్రపంచంలో. సామాన్యులు అందరూ ప్రాణాలు విడిచి వెళ్ళిపోతారు. మరి అలాంటప్పుడు ఆ కుబేర్లు ఏం చేస్తారు? కుబేర్లు ఉండి బతికి ఆ బంకర్లలో ఏం చేస్తారు? ఇప్పుడు ఆ బంకర్లకు అధునాతన సౌకర్యాలు కల్పిస్తూ ఉంటున్నారు, లైటింగ్స్ పెడతా ఉంటున్నారు, లిఫ్ట్లు, హై స్పీడ్ లిఫ్ట్లు పెడతా ఉంటున్నారు, తర్వాత టెక్నాలజీ పరంగా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంతా ఏర్పాటు చేస్తూ ఉంటున్నారు. బాగుంది. యుద్ధం వచ్చింది, ప్రజలందరూ పోయారు. అణుయుద్ధం వస్తే అణుయుద్ధమే కదా ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో వచ్చేది. ఒకసారి అణుయుద్ధం వచ్చిందంటే ప్రజలందరూ ఆల్మోస్ట్ ప్రాణాలు విడిచిపోవడమే కదా. మరి అలాంటప్పుడు ఈ కుబేర్లు బతికి ఏం చేస్తారు? అంటే డబ్బు ఉంది ఉన్నటువంటి వాళ్ళని టార్గెట్ చేసి బిజినెస్ చేయటం అనమాట ఇది. సో ఆ డబ్బు అంతా కూడా ఏదో రకంగా ఖర్చు పెట్టాలి కదా, అందుకని చెప్పేసి బంకర్లు కొంతమంది చంద్రమండలంలో ఖర్చు పెడుతుంటారు. చంద్రమండలంలో ఫ్లాట్లు వేసి అమ్మడానికి వెబ్సైట్ని క్రియేట్ చేస్తే కొన్ని వందల మంది కొనుగోలు చేశారు. విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే ఈ మధ్యకాలంలో ఒక న్యూస్ బహుశా మీలో కొంతమంది చూసుంటారు అనుకుంటా, చనిపోయిన తర్వాత స్వర్గానికి తీసుకెళ్ళటానికి మీరు డిపాజిట్ చేయొచ్చు అని చెప్పి ఒక వెబ్సైట్ని ఓపెన్ చేసి ఒక యాప్ని ఓపెన్ చేశారు. దానిలో కొంతమంది లాగిన్ అయిపోయి డబ్బులు పే చేశారు. చనిపోయిన తర్వాత స్వర్గానికి పంపిస్తుంది ఆ కంపెనీ అని. సుమారుగా 8 కోట్ల రూపాయలు ఆ విధంగా వసూలు చేశారు. అంటే డబ్బున్నటువంటి వాళ్ళు చంద్రమండలంలో సైట్లు కొంటారు, సూర్యమండలంలో ఇల్లు కట్టేటువంటి ప్రాజెక్టుకి డిపాజిట్ చేస్తారు డబ్బులు, బంకర్లు కొనుక్కొని భూగర్భంలో ఉంటారు. డబ్బు వచ్చిన తర్వాత విపరీతమైనటువంటి ఆలోచనలు వస్తాయన్నమాట ఇలాంటివి. సో మరి ఇప్పుడు అమెరికాలో ఉండేటువంటి ఒక కంపెనీ ఇలాంటి బంకర్లను నిర్మిస్తుందంటే కేవలం ట్రంప్కే కాదు, డబ్బున్నటువంటి వాళ్ళందరికీ ప్రపంచవ్యాప్తంగా ఇస్తానంటుంది. మరి వీటి అవసరం ఉందా? వీటి ఖర్చు పెట్టేటువంటి డబ్బుని పేదరిక నిర్మూలనకు అలాంటి ఖర్చు పెట్టచ్చు కదంటే కాదంటాడు ట్రంప్. ఎందుకనంటే ఆల్రెడీ అమెరికా ఎయిడ్ను తీసేశారు, రద్దు చేశాడు. ఇక నా పేద దేశాలకు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. మొత్తం అమెరికా ట్యాక్స్ అంతా అమెరికాకి ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్లో ఆయన వెళ్తూ ఉన్నారు. మరి ఈ బంకర్ల గొడవ ఏంటి, బంకర్లు అవసరమా అనే దాని మీద మీరు మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.